అమ్మ ఎంత దారుణంగా ఆలోచిస్తున్నారో మనుషులు. 23 ఏళ్ల అమ్మాయి సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తోంది హైదరాబాదులో. 2 ఏళ్ళు 3 ఏళ్ళు ఇక్కడ సర్వీస్ చేసింది. అమ్మాయిని గుంటూరు బదిలీ చేశారు. ఉద్యోగం అన్నాక బదిలీ చేయరా? ఏ గుంటూరు ఏమన్నా అండమానా? అండమానా ఏమన్నా రంపచోడవరం పక్కన మారేడుమిల్లి అడివా? గుంటూరు పెద్ద నగరం కదండి, వెళ్ళడానికే. నేను వెళ్ళం, నేను గుంటూరు వెళ్ళం, నేను గుంటూరు వెళ్ళినట్టు తల్లిదండ్రులు నచ్చ చెప్పారు. లేదమ్మా ముందు వెళ్ళు, ఓ నెల్లాళ్ళు పనిచేయి, నీకోసం మేము కూడా వస్తాం కావాలంటే, తర్వాత నెమ్మదిగా చెప్పి మార్పించుకోవచ్చు అంటే వినలేదండి. తల్లిదండ్రి చెబుతున్నంతసేపు వింటున్నట్టే నటించి తల్లిదండ్రి లోపలికి వెళ్ళగానే ఈ అమ్మాయి 5 అంతస్తుల మేడెక్కి దూకేసిందమ్మా. 23 ఏళ్ల జీవితం, 100 ఏళ్ల జీవితం నాశనం అయిపోయేలా చిన్న సమస్య. ట్రాన్స్ఫర్ నీకు ఆత్మహత్యను చూపించిందా? జీవితంలో ట్రాన్స్ఫర్లు ఉండవా? వాళ్ళు కంపెనీ పెట్టిన వాళ్ళు ట్రాన్స్ఫర్ చేయరా? ఒకచోట ఉంచుతారా? దాన్ని అంత తీవ్రంగా తీసుకోవాలా? ప్రతిదాన్ని అంత తీవ్రంగా ఎందుకు తీసుకోవాలండి? ఆ తీవ్రంగా తీసుకోకుండా ఉండాలంటేనే ఇటువంటి పరిశోధన కథలు వినాలమ్మా. మేరీ క్యూరీ కానీ ఆవిడ.